హలో ఫ్రెండ్స్, నమస్తే. అక్కడ ఉచిత విద్యుత్పై శుభవార్త చెప్పిన ప్రభుత్వం ఇక్కడ అమలు చేస్తారా? తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం గృహజ్యోతి పథకం ద్వారా తెలంగాణ ప్రజలకు ఉచిత విద్యుత్ ఇచ్చేందుకు రెడీ అవుతుంది. ఈ క్రమంలో ఒక కొత్త విషయం తెరపైకి వచ్చింది. అదేంటో తెలుసా? తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం, కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న గృహజ్యోతి పథకాన్ని లెక్కల్లోకి తీసుకుని అదే తరహా పథకాన్ని అదే పేరుతో తెలంగాణలో అమల్లోకి తేబోతుంది. అయితే కర్ణాటకలో ప్రభుత్వం అక్కడి ప్రజలకు తాజాగా శుభవార్త చెప్పింది. ఉచిత విద్యుత్ వినియోగిస్తున్న వినియోగదారులు అద్దెలలో ఉంటున్న వారు వేరే ఇంటికి మారినప్పటికీ గృహజ్యోతి పథకం ద్వారా ఉచిత విద్యుత్ పొందవచ్చని స్పష్టం చేసింది. దీనికి సంబంధించి మార్గదర్శకాన్ని విడుదల చేసింది. అద్దెలలో ఉంటున్న గృహోపకరణాల వినియోగదారులు ఇంధన శాఖ ఈ శుభవార్త అందించింది. ఇక నుంచి ఇల్లు మారినప్పటికీ గృహజ్యోతి ప్రయోజనాలు సులభంగా పొందొచ్చు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో గృహజ్యోతి పథకం అమలుపై కాంగ్రెస్ హామీ ఇచ్చింది. అధికారంలోకి రాగానే ప్రాజెక్టుల అమలుకు శ్రీకారం చుట్టింది. ముఖ్యంగా హామీ పథకాల్లో అత్యంత ప్రధానమైన గృహజ్యోతి యోజనను అమలు చేసింది. కర్ణాటక ప్రభుత్వం గృహజ్యోతి యోజన కింద నెలకు 200 యూనిట్ల వరకు పేద లబ్ధిదారులకు ఉచిత విద్యుత్ అందిస్తుంది. అందువల్ల 200 యూనిట్ల వరకు అక్కడ లబ్ధిదారులకు విద్యుత్ బిల్లులు లేవు. అంతకుమించి కరెంటు వాడేవారికి అదనపు యూనిట్లు బిల్లు పడుతుంది. ప్రస్తుతం అద్దెళ్లలో ఉండేవారికి గృహజ్యోతి చేకూర్చేలా ఇంధన శాఖ గృహజ్యోతి పథకంలో మార్పులు చేసింది. అద్దెల్లు ఉండేవారు మొదట ఓ ఇంటి పేరు మీద పథకం పొందుతూ కొన్ని నెలల తర్వాత వారు వేరే ఇంటికి మారితే అప్పుడు కూడా వారు ఈ పథకాన్ని పొందేలా మార్పులు చేసింది. ఇప్పటివరకు ఇల్లు మారిన వారు ఈ పథకాన్ని పొందాలంటే ఏం చేయాలనే ప్రశ్న ఉండేది. ఈ గందరగోళానికి విద్యుత్ శాఖ తెరదించింది. అద్దెలు ఉండేవారు ఆధార్ నెంబర్ ఇచ్చి ఉచిత విద్యుత్ కోసం నమోదు చేసుకుంటారు. అయితే వారు ఇల్లు ఖాళీ చేసే సమయంలో పాత ఇంటి రిజిస్ట్రేషన్ రద్దు చేసేందుకు నానా తంటాలు పడాల్సి వచ్చేది. ఇప్పుడు సేవా సింధు పోర్టల్ ద్వారా రిజిస్ట్రేషన్ రద్దు చేసుకునేందుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అద్దె ఇల్లు మారాక వేరే ఇంట్లో అద్దెకి దిగాక వారు సేవా సింధు పోర్టల్ ద్వారా పాత రిజిస్ట్రేషన్ రద్దు చేసుకుని కొత్త రిజిస్ట్రేషన్ అప్లై చేసుకోవచ్చు. మరో వారం రోజులు ఈ ఆప్షన్ అక్కడి వారికి అందుబాటులోకి వస్తుంది. ఇదే విధంగా తెలంగాణ ప్రభుత్వం కూడా చేయాలని ప్రజలు కోరుతున్నారు. తెలంగాణలో అద్దెళ్లలో ఉన్నవారు ఇల్లు మారిన వారికి ఉచిత విద్యుత్ నిరంతరాయంగా అందేలా తగిన ఏర్పాట్లు చేయాలని కోరుతున్నారు.